సో ప్రెసెంట్ వెదర్ కి సంబంధించిన Breaking News చూస్తున్నాం. నైరుతి బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం తుఫాన్ గా మారింది. ఈ తుఫాన్ కు దిత్వాగా నామకరణం చేశారు వాతావరణ కేంద్ర అధికారులు. ఉత్తర వాయువ్య దిశగా కదులుతున్న దిత్వా తుఫాన్ ఈ నెల 30కి తమిళనాడు దక్షిణ కోస్తా తీరాలకు సమీపించనుంది. తుఫాన్ ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇటు కోస్తాంధ్రలో 35 నుంచి 45 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచొచ్చని అధికారులు అంచనా వేశారు. ఈ క్రమంలోనే ఈ నెల 30న ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. సో దిత్వాగా నామకరణం చేసిన తుఫాన్కి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి జార్జ్ మనకు అందిస్తారు. జార్జ్,
నైరుతి బంగాళాఖాతంలో డిత్వా తుఫాన్ అనేది ఏర్పడింది. ఇది ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ ఈ నెల డిసెంబర్ 2వ తేదీ నాటికి ఇది తీరాన్ని దాటే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తూ ఉంది. అయితే ఈ నెల 29, 30వ తేదీ అలాగే డిసెంబర్ 1, 2 తేదీల్లో దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు, అలాగే 30 నుంచి డిసెంబర్ 1వ తేదీలో చూసుకున్నట్లయితే కనుక భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురవడానికి అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తుంది. అంతేకాకుండా తీరం వెంబడి గాలుల వేగం సైతం కూడా 60 నుంచి 70 కిలోమీటర్లు, గరిష్టంగా 80 కిలోమీటర్ల వరకు కూడా వీచే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలంతా కూడా అప్రమత్తంగా వ్యవహరించాలని వాతావరణ శాఖ చెప్తూ ఉంది. అయితే ప్రస్తుతానికి ఇది ఉత్తర వాయువు దిశగా కదులుతూ ఉన్న నేపథ్యంలో ఇది తీరానికి అత్యంత సమీపంగా వస్తూ ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తూ ఉంది. ముఖ్యంగా ఇది చూసుకున్నట్లయితే కనుక ఇటు దక్షిణ కోస్తాంధ్ర తీరాలతో పాటు ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి వైపు పయనించే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తూ ఉన్నారు. అయితే మొన్నటి వరకు చూసుకున్నట్లయితే కనుక సెనియార్ తుఫాన్ అనేది ఇటు ఉత్తరాంధ్ర తీరాల వైపు కదులుతూ అలాగే బంగ్లాదేశ్ తీరం వైపు వెళ్లే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసినప్పటికీ అది క్రమంగా బంగాళాఖాతంలోనే బలహీనపడుతూ అటు ఇండోనేషియా వైపు పయనించడం జరిగింది. ఆ సెనియార్ తుఫాను ప్రభావం తప్పిందనుకునే లోపు ఇప్పుడు డిత్వా తుఫాన్ అనేది ఏర్పడింది. ఈ డిత్వా తుఫాన్ ప్రభావం సైతం కూడా చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా ఇటు తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో అత్యధిక ప్రభావం ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తూ ఉంది. ఆయా జిల్లాల్లో చూసుకున్నట్లయితే కనుక 29వ తేదీ నుంచి డిసెంబర్ 1వ తేదీ వరకు చూసుకున్నట్లయితే కనుక భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు చాలా చోట్ల కూడా కురిసే అవకాశం ఉంది. అలాగే మరికొన్ని చోట్ల కూడా చూసుకున్నట్లయితే కనుక మోస్తారు వర్షాలు అయితే పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తూ ఉంది. కాబట్టి ఈ డిత్వా తుఫాను ప్రభావం అనేది ఆంధ్రప్రదేశ్ మీద కూడా దీని ప్రభావం అనేది చూపించే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది దక్షిణ కోస్తాంధ్ర తీరాల వైపు పయనిస్తూ ఉంటుంది కాబట్టి ఆ పయనించే సమయంలో అత్యధిక వర్షపాతం ఈ దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లోనూ అలాగే రాయలసీమ ప్రాంతంలో కొన్ని జిల్లాల్లో కూడా ఎక్కువగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెబుతూ ఉంది. అంతేకాకుండా ఇటు రైతులంతా కూడా తగిన ముందస్తు చర్యలు తీసుకోవాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు పంట పొలాలు చేతికి వచ్చే సమయం కాబట్టి ఆ పంట పొలాలు చేతికి వచ్చే సమయంలో ఇటు వరి కోతలు ఇవన్నీ కోసి ఉంటారు కాబట్టి రైతులంతా కూడా త్వరితగతిన వారి పంటలను సైతం కూడా భద్రపరచుకోవాలని చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈదురుగాలులు కూడా అంతకంతకు పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా 29 నుంచి డిసెంబర్ 1వ తేదీ వరకు క్రమంగా పెరుగుతూ వస్తాయి. ప్రస్తుతానికి 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో తీరం వెంబడి గాలులు వీస్తూ ఉన్నప్పటికీ అది క్రమంగా పెరుగుతూ డిసెంబర్ 1వ తేదీ నాటికి చూసుకున్నట్లయితే కనుక 60 నుంచి 70, గరిష్టంగా 80 కిలోమీటర్ల వరకు కూడా వీచే అవకాశం ఉంది. కాబట్టి ఆ సమయంలో చెట్లు విరిగి పడిపోవడం, అలాగే ఏదైనా శిథిలావస్థలో ఉన్న భవనాలు సైతం కూడా కూలిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రజలంతా కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. లోతట్టు తీర ప్రాంత ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ చెబుతూ ఉంది.
Okay, right George.